పెట్టుకొని వెళ్ళిపోయాడు. బైబిల్ ఒక్కటి బన్నీల్లో పెట్టుకొని, బైబిల్ బన్నీల్లో పెట్టుకొని ఈదుకుంటూ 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 రోజులు తరబడి ఈదుకుంటూ ఈదుకుంటూ ఒడ్డుకొచ్చి బట్టలు ఆరబెట్టుకొని, బైబిల్ ఆరబెట్టుకొని కోల్కత్తా, కలకత్తాలో కాలి నడకన దేవుని రాజ్యాన్ని గూర్చి చెప్పడం ప్రారంభించాడు. కలకత్తాలో కూర్చొని భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో కనుక్కొని 40 భాషల్లో, 40 భాషల్లో బైబిల్ తర్జుమా చేశాడు. తను గమ్మత్తు చెప్పనా, 40 భాషలు నేర్చుకొని, 40 భాషలు నేర్చుకొని ఈ తెలుగు బైబిల్ తర్జుమా చేసింది కూడా ఆయనే. నెల్లూరు, కడప బ్రాహ్మణులను కలకత్తాకి పిలిపించుకొని వాళ్ళ దగ్గర తెలుగు నేర్చుకొని తెలుగులో బైబిల్ని